కౌశల్యం ఎగ్జామ్కి పాస్ మార్క్స్ ఎంత? ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే కౌశల్యంలో ఉద్యోగాలు ఇస్తారా? తర్వాత ఇంకా రిజల్ట్స్ అనేది చాలా మందికి రాలేదు. ఎగ్జామ్స్ అనేది వాళ్ళు డిసెంబర్ సెకండ్ ఫస్ట్ వీక్లో రాస్తారు, కొంతమంది సెకండ్ వీక్లో రాస్తారు. వాళ్ళకి ఇంకా రిజల్ట్స్ అనేది రాలేదు. జస్ట్ అక్కడ వెబ్సైట్లో కంప్లీటెడ్ అని మాత్రమే చూపిస్తుంది, ఇంకా రిజల్ట్ అనేది రాలేదు. సో దీని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కస్ చేద్దాం. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సో అప్పుడు మీకు అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. So first time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన హైప్ బటన్ ఉంటుంది, పాయింట్స్ ఇవ్వండి. సో ఇప్పుడు చాలామంది మనకి డిసెంబర్ సెకండ్ నుంచి ఏపీలో కౌశల్యం ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి. ఒక వీక్కి దాదాపు one point five lakhs members అన్న వాళ్ళు ఎగ్జామ్స్ అనేది రాస్తున్నారు. ఇప్పటికీ ఫోర్త్ వీక్, ఇప్పుడు ఫోర్త్ వీక్ ఎగ్జామ్ జరుగు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఇప్పటికైతే ఈ ఫోర్త్ వీక్ కంప్లీట్ అయిపోతే ఏపీలో దాదాపు five to six lakhs members అయితే ఎగ్జామ్కి అయితే మెసేజ్లు వచ్చాయి. దాదాపు ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ అయితే ఎగ్జామ్కి అనేది అటెండ్ అయ్యారు. సో వీళ్ళందరిలో కామన్ డౌట్ ఏంటంటే ఈ ఎగ్జామ్కి పాస్ మార్క్స్ ఏంటి, కట్ ఆఫ్ మార్క్ ఎంత, క్వాలిఫై మార్క్స్ ఎంత అనేది చాలామంది డౌట్. ఓకే, ఇప్పుడు యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం మనకి ఎక్కడ కూడా ఎగ్జామ్కి ఇన్ని క్వాలిఫై ఇన్ని మార్క్స్ రావాలి, ఇన్ని మార్క్స్ వస్తే మీకు ఉద్యోగం వస్తుంది, ఇన్ని మార్క్స్ వస్తే మీరు పాస్ అవుతారని చెప్పి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కానీ చాలామందికి ఎగ్జామ్స్లో ఫస్ట్ ఫస్ట్ టూ వీక్స్లో ఎవరైతే ఎగ్జామ్ రాశారు కదా, వాళ్ళకైతే వాళ్ళకి marks twenty percent, thirty percent, fifty percent వచ్చిన వాళ్ళకి రీషెడ్యూల్ అయిన ఎగ్జామ్స్ ఆటోమేటిక్గా రీషెడ్యూల్ అయిపోయాయి. వాళ్ళు ఏం చేయకుండా కూడా ఆటోమేటిక్గా twenty percent, thirty percent, forty percent అలా మార్క్స్ వచ్చి ఉంటాయి కదా స్కిల్ అసెస్మెంట్లో, వాళ్ళకందరికీ ఆటోమేటిక్గా రీషెడ్యూల్స్ అయిపోయాయి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మనకి ఏదైనా సరే ఒక గవర్నమెంట్ ఏదైనా సరే ఒక ఎగ్జామ్ అనేది హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తే మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది మనకి అక్కడ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే హండ్రెడ్కి థర్టీ ఫైవ్ పర్సెంట్. బట్ ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు. కానీ చాలామందికి మార్క్స్ అయితే తక్కువ వచ్చాయో వాళ్ళకి రీషెడ్యూల్ ఆప్షన్ అయితే ఇచ్చారు. టూ టైమ్స్ కూడా ఇచ్చారు. కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ వచ్చినా కూడా రీషెడ్యూల్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు, ఇంప్రూవ్ చేసుకున్నారు మార్క్స్ అనేది. ఇక్కడ నేను ఫై ఫైనల్గా ఇక్కడ cut off marks, pass marks గురించి చెప్పాలంటే మీరు ఎగ్జామ్లో అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఉండేలాగా చూసుకోండి. ఓకే, మినిమం దానికన్నా తక్కువ ఉంటే మాత్రం రీషెడ్యూల్ చేసుకోండి. ఇక్కడ minimum pass marks, cut off marks ఇంత వస్తేనే జాబ్ వస్తుంది అనేది ఎక్కడా లేదు. బట్ మీకు తక్కువ మార్క్స్ వస్తే, సరిగ్గా రాయలేకపోతే ఫస్ట్ అటెంప్ట్లో కానీ, మళ్ళీ మీకు రీషెడ్యూల్ ఆప్షన్ వస్తే మాత్రం మీరు వెంటనే రీషెడ్యూల్ చేసుకోండి. అట్లీస్ట్ సెవెంటీ స్కిల్ అసెస్మెంట్లో మీకు ఓవరాల్గా సెవెంటీ పర్సెంట్ ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? సో అలా ఉంటేనే మీకు నెక్స్ట్ కంపెనీస్ దగ్గర నుంచి మనకి కాల్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన ప్రొఫైల్లో వాళ్ళకి పంపిస్తారు కదా, దీంట్లో మీరు కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్లో మీరు ఏ విధంగా ఆన్సర్ చేసారో మొత్తం రికార్డ్ అయిపోయి ఉంటుంది. ఆ స్క్రీన్లో మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా మన ఇంగ్లీష్లో మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారు కదా, అదంతా రికార్డ్ అయి ఉంటుంది. అలాగే టెస్ట్కి రిజల్ట్ అనేది రెండు వాళ్ళు కంపెనీస్కి అనేది ఫార్వర్డ్ చేస్తారు. అక్కడి నుంచి మనకి కాల్స్ వస్తాయి కంపెనీ దగ్గర నుంచి. సో ఇక్కడ నేను నా అడ్వైజ్ ఏంటంటే ఎవరికైతే తక్కువ మార్క్స్ వచ్చాయో మీకు రీషెడ్యూల్ ఉంటే దయచేసి రీషెడ్యూల్ అటెంప్ట్ చేయండి, మార్క్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. చాలామందికి ఫస్ట్ టూ వీక్స్లో అయితే రీషెడ్యూల్ అనేది ఆటోమేటిక్గా అయ్యింది, బట్ ఇప్పుడు అవ్వట్లేదు. చాలామందికి రీషెడ్యూల్ ఆప్షనే అవ్వట్లేదు. చాలామందికి ఎగ్జామ్ అనేది అబార్ట్ అయిన వాళ్ళకి, టెక్నికల్ ఇష్యూ వల్ల ఎక్స్పైర్ అయిన వాళ్ళకి వాళ్ళకే అవ్వట్లేదు రీషెడ్యూల్. బట్ మీరైతే ఎవరికైతే రీషెడ్యూల్ అవ్వలేదో కొంత టైం అనేది వెయిట్ చేయండి. సో ఆ టైం తర్వాత రీషెడ్యూల్కి అప్లై చేసుకోండి. ఓకే, సో ఫైనల్గా అయితే ఇక్కడ నో పాస్ మార్క్స్ ఏం లేవు, మినిమం క్వాలిఫై మార్క్స్ ఏం లేవు. బట్ మీరైతే అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ వచ్చేలాగా చూసుకోండి, వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఓకేనా? సో ఇక్కడ ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు దాదాపు మనకి ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేస్తున్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల మందికి జాబ్స్ టపా టపా అని ఇస్తారంటే ఇవ్వరు. సో వీళ్ళలో అవకాశాలు కల్పించాలంటే మీరు స్కిల్ అసెస్మెంట్లో వీటిలో మంచి మార్క్స్ ఉండాలి, కోర్సెస్ చేయాలి, కోర్సెస్ ఎన్రోల్ చేసుకోవాలి. చాలా మంది కోర్సెస్ అనేది ఎన్రోల్ అవ్వట్లేదు భయ్యా, మేము ఏం చేయాలి, అది మాకు ఎర్రర్ వస్తుందంటే మీరేం వరీ అవ్వకండి. అది వెబ్సైట్లో ఇష్యూ ఉంది, వెబ్సైట్లో ఇంకా వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. అది కొంతమందికి మాత్రమే కోర్సెస్ పేజెస్ అనేది వర్క్ అవుతుంది, అందరికీ వర్క్ అవ్వట్లేదు. సో మీరు మాకు వర్క్ అవ్వలేదని చెప్పి మీరు ఏం వరీ అవ్వకండి. బట్ మీరైతే జాబ్స్కి అనేది అప్లై చేసుకోండి. మీరు రెడీగా ఎవరైతే ఎగ్జామ్ అయిపోయిందో మీకు సెవెంటీ పర్సెంట్ అలా ఉన్నాయో, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయో, అక్కడ జాబ్స్ ఉన్నాయి కదా, అప్లై జాబ్స్ ఉన్నాయి కదా, వాటి క్లిక్ చేసి అప్లై చేసుకోండి జాబ్స్కి. కొంతమందికి అయితే జాబ్స్కి అప్లై చేసిన వాళ్ళకి కంపెనీ నుంచి హెచ్ఆర్ దగ్గర నుంచి కాల్స్ కూడా వస్తున్నాయి అంటున్నారు. నాకు నేను ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేసినా, నాకు నేను జాబ్స్కి అప్లై చేశాను, నాకు ఆ కంపెనీ దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది, మెయిల్ కూడా వచ్చింది, వాళ్ళు హెచ్ఆర్ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయమన్నారు, రెజ్యూమ్ పంపించమన్నారు నాకు అని చెప్పారు. మీరు అది చూసుకోండి. ఎవరైతే ఎగ్జామ్ అయిపోయిందో ఇలాగా అప్లై చేస్తేనే మీరు మీరు అప్లై చేయకపోతే జాబ్స్ కాల్స్ రావు. చాలా మంది ఎగ్జామ్ ఎగ్జామ్ రాసేసారు, మార్క్స్ వచ్చేసాయి, ఎయిటీ పర్సెంట్ మంచిగా కమ్యూనికేషన్లో సి వన్ సి టూ మంచి గ్రేడ్లు వచ్చి కొంతమంది సైలెంట్గా ఉన్నారు. డైరెక్ట్గా మీరు అప్లై జాబ్స్ అప్లికేషన్ ఉంది కదా, అక్కడ అప్లై చేయండి. మీరు రెడీగా జాబ్ రెడీగా ఉండి మీరు రెజ్యూమ్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. వెంటనే హెచ్ఆర్ అడుగుతున్నారు. సో మీ కంపెనీ దగ్గర నుంచి కాల్స్ వస్తాయి, మీరు జాబ్స్ అప్లై చేసిన తర్వాత వాళ్ళు రెజ్యూమే పంపించమని అడుగుతున్నారు చాలా మందికి. సో అది చూసుకోండి. తర్వాత ఇంకా చాలా మందికి ఎగ్జామ్స్ అనేది రిజల్ట్స్ అనేది రాలేదు, డిలే అవుతున్నాయి. ఎందుకు చాలా మంది వరి అవుతున్నా, కొంత కొంతమంది ఏమనుకుంటున్నారంటే కొంతమందికి ఎగ్జామ్ రాసిన వెంటనే రిజల్ట్స్ వచ్చేసాయి, మాకెందుకు రావట్లేదు అంటే మేము ఏదైనా మిస్టేక్ అయినా చేసామా ఎగ్జామ్ అప్పుడు. కొంతమంది నాకు కామెంట్ చేస్తాం, మేము ఎగ్జామ్ రాసేటప్పుడు తల కొద్దిగా అలా పెన్ పడిపోతే అలా కిందకి వంగి ఎత్తుకున్నా దానివల్ల నాకు రిజల్ట్ అయినా హోల్డ్లో పెట్టేస్తారా, మాకు రిజల్ట్ డిక్లేర్ చేయకన్నా అని చెప్పి చాలామంది కంగారుగా ఉన్నారు. అంటే మాకు రిజల్ట్ రాలేదంటే మేము ఏదైనా మిస్టేక్ చేసామా ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ, అక్కడ ఇలా పక్క తిరిగి అలా ఏదైనా సంథింగ్ సస్పీషియస్గా మేము అనిపించామా, దానివల్ల మా ఎగ్జామ్ రిజల్ట్స్ అనేది హోల్డ్లో పెట్టుకున్నారా అనేది చాలామంది డౌట్లో ఉన్నారు. మీకు ఎగ్జామ్ అనేది కంప్లీటెడ్ అని వస్తే మాత్రం, సో ఎవరికైతే ఎగ్జామ్ అనేది టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే వాళ్ళకి ఎక్స్పైర్ అని వస్తుంది పక్కన, మీకు అసెస్మెంట్లో చెక్ చేసుకోండి అక్కడ ఎక్స్పైర్డ్ అని వస్తుంది, వాళ్ళకైతే రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అది ఎక్స్పైర్డ్ అంటే మీరు ఎగ్జామ్కి అటెంప్ట్ చేయలేరు, టైం అయిపోయిందని.
ఒకవేళ మీకు ఎగ్జామ్ కంప్లీటెడ్ అని వస్తే మాత్రం సో రిజల్ట్స్ అనేది వస్తాయండి. అది ఒక్కోసారి కొంతమందికి అనలైజ్ చేసేదానికి టైం తీసుకుంటుంది. సో మీకు రాలేదని చెప్పి మీరు ఏదో మిస్టేక్ చేశారని చెప్పి వరీ కాకండి, రిజల్ట్స్ వస్తాయి. మీరు డైలీ వెబ్సైట్కి లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి. ఓకే, రిజల్ట్స్ అప్డేట్ అయ్యా లేదనేది అక్కడ అక్కడ అసెస్మెంట్ దగ్గర వ్యూ రిజల్ట్స్ అని వస్తుంది. సో వ్యూ రిజల్ట్స్ అని ఒక బటన్ వస్తుంది, ఆ బటన్ క్లిక్ చేస్తే మీకు రిజల్ట్స్ అనేది వస్తాయి. ఇంకా చాలామంది ఎగ్జామ్ అయిపోయాక అంటే ఎక్స్పైర్ టైం అయిపోతుంది కదా, మేము సబ్మిట్ చేయలేదు, అదే ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోయింది, మాకు రిజల్ట్ దానివల్ల ఏదన్నా రిజల్ట్ అనేది డిలే అవుతుందని చెప్పి చాలామంది అడుగుతారు. మన ఎగ్జామ్ రాస్తూ ఉంటాం కదా, ఇప్పుడు సపోజ్ మీరు స్కిల్ అసెస్మెంట్లో last thirty eight thirty seventh question రాస్తున్నారు, టైం ఎక్స్పైర్ అయిపోతే అది ఆటో సబ్మిట్ అయిపోతుంది, మీరేం సబ్మిట్ చేయాల్సిన పని లేదు. అది చాలామంది డౌట్గా ఉంది, అంటే మేము సబ్మిట్ చేయలేదు కదా, టైం అయిపోయింది, అది ఆటో సబ్మిట్ అయిందా లేదా, దానివల్ల మాకు రిజల్ట్స్ ఏదైనా డిలే అవుతున్నాయని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. అలా ఏం లేదండి, ఆటో సబ్మిట్ అయిపోతుంది. ఇప్పుడు సపోజ్ మీరు థర్టీ ఎయిత్ క్వశ్చన్ దగ్గర ఉన్నారు, టైం అయిపోయిందంటే ఆటో సబ్మిట్ అయిపోతుంది, దానివల్ల రిజల్ట్ అనేది హోల్డ్ ఉండవు. కొంతమందికి ఇంకా రాలేదు, టైం తీసుకుంటుంది. మీరైతే వెబ్సైట్ చెక్ చేసుకోండి, సో డైలీ లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫర్దర్గా మన ఛానల్లో కౌశలం రిలేటెడ్ అప్డేట్స్ అనేది రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తున్నాను. అలాగే మన వీడియోని షేర్ చేయండి మీకు నచ్చితే మీ friends and me family members. Thank you so much for watching.